హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒక మీకు ఒక చాలా చిన్న పాము నేనైతే నా లైఫ్లో చూడలేదు.
ఉండు ఓపక.
ఫస్ట్ టైం మా ఇంటి దగ్గరికి వచ్చింది. చూడండి, చాలా చిన్నదంటే అంత చాలా చిన్నది. అది చెప్పు పక్కన నేనైతే రికార్డింగ్ చేయడానికి నా దగ్గర ఎవరు లేరు, నేను ఒక్కడిని అయిపోయి రికార్డింగ్ చేయలేదు. పాము పట్టిన తర్వాత రికార్డింగ్ చేశాను. చూడండి, ఒక డబ్బాలో దానికి వేసాను. చూడండి ఎంత చిన్నదంటే చెప్పు పక్కన ఒక సెవెన్ నెంబర్ చెప్పు పక్కన అలాగ క్రాస్ సైడ్లో ఉన్నప్పుడు కనబడలేదు, అంత చిన్నది. చెప్పు తీగాన ఆ పక్కన బయలుదేరింది. చూడండి ఎంత ప్రమాదం అంటే సూలో దూరిపోవడం చూసాం, కానీ చెప్పు పక్కన జస్ట్ ఆ ఎడ్జ్లో అలాగా కనిపించకంటే అంత చిన్నది. కెమెరా జూమ్ వల్ల మీకు అలా కనిపిస్తుంది. చాలా చిన్న పాము అండి. ఒక చిన్న డొక్కులో వేసాను చూడండి, దాన్ని పట్టుకొని. ఇలాంటివి చాలా చిన్న చిన్నవి వస్తుంటాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తలుపు అనేది ఎంత చిన్న గ్యాప్ ఉన్నా వెళ్ళిపోతాయి ఇలాంటివి. దానివల్ల మీకు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. చూడండి, చాలా ప్రమాదకరం ఇది.
ఇటు కామన్
నేను కామన్ ఉల్ఫ్ snake అనుకుంటాను. విషం అయితే ఉండదు, ఏదైనా పాము పామే కదా, పొడిచిందంటే మనకు టెన్షన్ అని ఒక భయం పుట్టిపోద్ది మనసులో.
నువ్వు కూడా తోము నువ్వు పట్టావు ఎలాగా?
చూడండి ఎంత చిన్న, చూడండి జూము తీసిగా చూడండి ఎంత చాలా చిన్నది. చెప్తున్నాను ఫ్రెండ్స్, నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం ఇంత చిన్నది చూడడం. చూడండి జూమ్ తీస్తే ఆ డబ్బాలు చూడండి ఎంత చిన్నది ఉందో. మామూలు ఎర్రలు వర్షం పడినప్పుడు ఎర్రలు వస్తాయి కదా, సేమ్ అదే సైజులో ఉంది. కొంచెం యాక్టివ్గా ఉంది, చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. దీనికి పట్టడానికి నాకు పది నిమిషాల పావు గంట టైం పట్టింది, అంత ఫాస్ట్గా పరిగెడుతుంది.
ఏంటి?
చూడండి, ప్రమాదం విషం అంటారా, ఈ చిన్న చిన్న పాములు కరిసినా మనకు తెలియదు కరిసినట్టు.
నాకు దగ్గర అక్కడ.
అలాగని విషం అయితే అంటారా, విపరీతమైన విషం ఉంటాయి. విషం పక్కన పెడితే ఏదైనా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. జై హింద్.